కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కేవలం అంకెల గార్డీగానే ఉందని బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు. బడ్జెట్లో ఆరు గ్యారంటీల అమలుకు నిధులు కేటాయించలేదన్నారు. కాంగ్రెస్ కేవలం మాటలకే పరిమితమైందని, చేతల్లో విఫలమైందని అంటున్న బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డితో మా ప్రతినిధి Nagendra face to face.
Budget పై మనతో మాట్లాడేందుకు బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి మనతో పాటు ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ బడ్జెట్ని ఏ విధంగా చూస్తారు? ముఖ్యంగా ఇది సామాన్యుల బడ్జెట్ అని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది.
కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యం చెందింది. ఒక అప్పుల బడ్జెట్ని, అంకెల గారడిని ఈరోజు కొటేషన్లతోటి, కొటేషన్లు ఎక్కువ విశ్లేషం తక్కువ అన్నట్టు, ఈ విషయం తక్కువ అన్నట్టుగా ఈ పూర్తిగా అన్యాయం చేసినటువంటి బడ్జెట్. ఈ అభివృద్ధి కోసం కేవలం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు చూపించి అరవై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చినట్టు, యాభై వేల కోట్ల రూపాయలు కొత్తగా రెవెన్యూ వస్తున్నట్టుగా చూపిస్తున్నారు. యాభై రెండు వేల కోట్లు అధికంగా ఎక్కడికి రెవెన్యూ వస్తుంది? అదే మాదిరిగా అదే మాదిరిగా ఈరోజు అరవై రెండు వేల కోట్లు ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటి ఏ రకంగా అప్పులు వస్తాయి? మళ్ళీ రేపు అప్పులు రాకుంటే కేంద్రం ఇవ్వలేదని చెప్పి మళ్ళీ కేంద్రం తిట్టడానికి తప్ప ఇది మోసపూరితమైనటువంటి బడ్జెట్. ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా ఈ బడ్జెట్లో మెన్షన్ చేయకపోవడం, బడ్జెట్ అలొకేట్ చేయకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. యువత కోసం కావాల్సినటువంటి మరి పదిహేడు వేల కోట్లు కానీ, పదిహేడు వేల ఐదు వందలు మహాలక్ష్మి కోసం కానీ, పద్నాలుగు పద్నాలుగు వేల కోట్ల గృహ గృహలక్ష్మి కానీ ఒక్క రూపాయి కూడా మంజూరు చేయకుండా నాలుగు వందల ఇరవై హామీలు ఎగ్గొట్టడానికి తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక బడ్జెట్గా నేను తెలియజేస్తున్నాను.
రైతు భరోసాకు సంబంధించి నిధులు అసలు కేటాయించలేదు, ఏ విధంగా చూస్తారు?
పూర్తిగా రైతుల్ని కూడా మోసం. మళ్ళీ ఇప్పుడు ఏమి చేయలేరండి. వాళ్ళు రెండు చేతులు ఎత్తేసి వాళ్ళు ఈరోజు పూర్తిగా మరి తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. వారు అనుకునేటువంటి మరి ఈ రాష్ట్రాన్ని ఎక్కడికక్కడ మరి కౌంటర్లు ఓపెన్ చేసుకున్నారు. అవినీతిమయమైపోయింది. అవినీతి కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం తప్ప ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం ఆలోచన చేయనటువంటి బడ్జెట్ పూర్తిగా వైఫల్యం చెందిందని తెలియజేస్తుంది.
కేంద్రం నుంచి, కేంద్ర బడ్జెట్ నుంచి ఎటువంటి నిధులు రాలేదు కాబట్టి పూర్తి స్థాయిలో అనుకున్న స్థాయిలో బడ్జెట్ పెట్టలేదు అనేటటువంటి భావాన్ని కాంగ్రెస్ నేతలు వ్యక్తం చేస్తుంది. అని
ఈరోజు వాళ్ళకి చేతగాక ఏదో చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నారు. మరి ఈరోజు వారే చెప్తా ఉన్నారు ట్రిపుల్ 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 ఆర్ కోసము ముప్పై వేల కోట్ల రూపాయలు మంజూరు చేసినామని. మరి ట్రిపుల్ ఆర్ కోసం ముప్పై వేల కోట్లు కేంద్రం ఇచ్చినప్పుడు, ఆరు వేల కోట్ల రూపాయలు మరి రోడ్స్ కోసం ఇచ్చినప్పుడు, మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మరి డ్రింకింగ్ వాటర్ కోసం ఇచ్చినప్పుడు, ఎనిమిది ఎనభై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ నడుస్తున్నప్పుడు ఏ రకంగా ఇవ్వలేదని చెప్తారు? ఇది కేవలం ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేయడం కాదా? మరి కేవలం పదిహేను వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి ఇస్తున్న సందర్భంగా మీరు ఆంధ్రప్రదేశ్ అక్కడ ఇస్తారు చిన్నపిల్లలు కదా, నాకు రెండు చాక్లెట్ ఇచ్చి వాడికి ఒక చాక్లెట్ ఇస్తే అది కూడా నాకే కావాలన్నట్లు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు ఇచ్చినావు అన్న బాధ తప్ప మీకు ఇచ్చినటువంటి నిధుల గురించి ఎందుకు మాట్లాడాలని తెలియజేస్తాను.
సార్ ఇది మొత్తాన్ని చూసుకుంటే తెలంగాణ అసెంబ్లీలో పెట్టినటువంటి బడ్జెట్ సమావేశాలకు సంబంధించి బడ్జెట్ సామాన్య ప్రజలకు సంబంధించింది కాదు, పూర్తి స్థాయిలో అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఆదుకునే దిశగా అయితే ఈ బడ్జెట్ లేదంటూ కూడా బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. వీడియో జర్నలిస్టు శ్రీకృష్ణతో నాగేంద్ర.